Well, first of all, hi India. <laughs> This was my first movie, and I'm so glad it was because I absolutely had the best time filming, the best time.
Give me gap, I tell you.
Okay.
అమ్మాయి ఏముందంటే, జల్సా సినిమా చూశాను నేను పవన్ కళ్యాణ్ గారిది, అందుకే రష్యా నుంచి జల్సా చేసుకోవడానికి వచ్చాను అని ఈ అమ్మాయి చెప్పడం జరిగింది. మరి ఈ అమ్మాయి ఇంత హైట్ ఉంది, మరి కాటరవల్లి మామూలుది కాదు. ఆయన కూడా అయ్యా, it's ma'am పబ్లిసియా, yeah you talk say about.
No adding in. <laughs> Okay. And I got to work next to Kalyan, eh? How cool is that?
Teen bar చేస్తే పవన్ కళ్యాణ్ గారు చేయాలి, ఇంకెవరి వల్ల కాదంటుంది.
And Jayant, it was amazing. And Ganesh, I just loved, loved everything. And Trisha, amazing as well. I just feel so privileged.
అది అర్థమైపోయింది. Very good, all the best.
Yeah.
And this film going to big hit.
Yeah.
You come 100 days function that day కాయ కచోడియా.
Yeah, absolutely.
అలా చూడొద్దు, కూల్ కూల్ బేబీ కూల్. అంటే చాలా మంది నిర్మాతలు ఇండస్ట్రీలో ఉన్నారు, గణేష్కే డేట్లు ఎందుకు ఇచ్చారు నాకు తెలియాలి. వాడేంటి మీకేమైనా మందు పెట్టాడా, పాలల్లో ఏమైనా కలిపాడా, లేకపోతే నైట్ వేసుకొని వచ్చాడా, నాకు తెలియాలి అసలు ఏంటి అంటే. జనరల్గా పవన్ కళ్యాణ్ గారు ఎస్ మీ స్టోరీ బాగుంది, నేను చేద్దాం అనుకుంటున్నాను, దీంట్లో ఆర్టిస్టులు, డైరెక్టర్లు, కెమెరామెన్ అని చెప్పేయచ్చు. కాకపోతే ఈ సినిమా తీన్మార్ అని టైటిల్ పెట్టి త్రిష హీరోయిన్, పక్కన రష్యన్, ఇంకో పక్కన అమ్మాయి పేరు నాకు తెలియదు, ముగ్గురు హీరోయిన్లు. మరి జయంత్ పరంజీ గారు మామూలుగా తీడయ్యా లవ్ సీన్లు తీస్తాడు, అద్దరిపోద్ది థియేటర్లో. ఈయన కూడా అలాగే చేస్తాడు అనుకోండి, అది వేరే విషయం.
అమ్మాయి పేరు దానా.
జానా అబ్బా అయ్యి బాబా జానా, నేను మరి రష్యా నుంచి వచ్చాను, మరి నాకు సినిమా చేసి పెడతారా పవన్ కళ్యాణ్ అంటే చేసి పెడతారా? చేసి పెట్టరా? గణేష్ మంచితనం కాబట్టి సో తను సిన్సియర్గా ఉండరా బాబు చంపేస్తున్నాను.
All the best.
Love Aajkal fans, 100% fans లేకుండా మీరు ఇంతగా అభిమానించి ఇంత ప్రాణం ఇచ్చే అభిమానుల కోసం ఎలాంటి సినిమా చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు నేను చాలా మామూలుగా ఏదో థియేటర్లో లవ్ ఆజ్కల్ సినిమా చూడటం జరిగింది. అది చూసినప్పుడు నేను పెద్దగా ఏమనుకోలేదు, కానీ తర్వాత తర్వాత నాకు ఇందాక నాగబాబు గారు చెప్పినట్టుగా ఆ ఫ్లాష్ బ్యాక్ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. సో అలా చూసి చూసి నాకు గణేష్ తర్వాత దాని గురించి మళ్ళీ మాట్లాడతాను. సో గణేష్ కోసం సినిమా చేస్తే బాగుంటుందని చెప్పి వెంటనే చెప్పగానే నా మనసులో మొట్టమొదటిగా ఒక దర్శకుడిగా వచ్చిన వ్యక్తి జయంత్.
గారు వచ్చారు అంటే మనకి వేరే మ్యూజిక్ తో పని ఉండదు, రీ రికార్డింగ్ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోతుంది. ఇదే వేదిక మీద ఎన్నో సార్లు విన్నాం మనము. And he is none other than now the deputy CM of Andhra Pradesh Pawan Kalyan గారికి, అలాగే వారి సతీమణి అన్నా lezhneva గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. A very very hearty welcome. ఈరోజు మా స్పాన్సర్స్ అందరికీ కూడా మరొకసారి స్పెషల్ thanks తెలియచెప్తూ ఉన్నాము. Thanks to all our sponsors. Anna Lezhneva గారి, very very hearty welcome to you too. Real life లో కూడా వారియర్ గా ఉండే మా పవన్ కళ్యాణ్ గారు చరిత్రలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పేరు హరిహర వీరమల్లు పాత్రలో పంచమిగా నిధి అగర్వాల్ కనిపించబోతున్నటువంటి ఈ తరుణంలో పెద్ద పండగ వచ్చింది. జూలై 24వ తారీఖున థియేటర్స్ లో హరిహర వీరమల్లు చూసి ఎంజాయ్ చేద్దాము. అండ్